అది హుకుంపేట అండి. నా పేరు సైదా బీబీ అండి. మాకు ఇక్కడ కాలువ వెళ్తలేదండి. మూడు నెలల నుంచి అలా నీటిలోనే నడుతున్నామండి. మురుకులోని పాములు, దోమలతో అలా అలా బాధపడుతున్నామండి. పొద్దున్న మంత్రి గారికి దృష్టికి వెళ్ళిందండి. పన్నెండు అయ్యేటప్పటికల్లా మేము చెప్పామండి. నాలుగు అయ్యేటప్పటికల్లా మంత్రి గారు వచ్చారండి. వచ్చి వెంటనే నీళ్లు తీసేసి కాలువలోంచి నీళ్లు పంపించేసి మాకు వెంటనే పాతి లక్షలు సెలక్షన్ చేసి రేపు నుంచి పనులు మొదలు పెడుతున్నారండి.
మంత్రి గారికి ధన్యవాదాలు, వందనాలు.
మంత్రి గారికి ధన్యవాదాలు.
మాది హుకుంపేట అండి. నా పేరు ఎస్కే అలీమునిసా అండి. మాది ఒకటో వార్డు అండి. మాకు డ్రైనేజీ వాటర్ వెళ్తాకి దారి లేదండి. అది అడుగుతా కానీ మేము ఆఫీసులకి అది తిరిగామండి, ఎవరూ స్పందించలేదండి. వేణుగారి వరకు వెళ్ళిందండి. వేణుగారు మా యొక్క సమస్యను తీర్చారండి. ఉదయం పదింటికి చెప్తే నాలుగింటికి వచ్చి మా యొక్క సమస్యను తీర్చారండి. మాకు ఇరవై గారు వచ్చి ఆ యొక్క సమస్యని నాలుగు గంటలకు వచ్చి మా యొక్క సమస్యను తీర్చారండి. మాకు ఇరవై ఐదు లక్షలు శాంక్షన్ అయిందండి డ్రైనేజీకి. వేణుగారికి చాలా కృతజ్ఞతలండి.
మా ఓటు వేణు గారికి.
మా ఓటు వేణుగారికి అండి. వేణుగారు జిందాబాద్.
హుకుంపేట అండి, ఒకటో వార్డు అండి.
ఇద్దరి మధ్యలో కూర్చుని నించుంటారంట.
పంచాయతీకి ఎన్నిసార్లు వెళ్ళినా చేయలేదండి. ఈ మంత్రి గారు వచ్చి మంత్రి గారు వచ్చారండి, బాగా చేశారండి.
పేరు చెప్పనిది.
మాకు ఇరవై ఐదు లక్షలు సెలెక్షన్ చేశారండి. పొద్దున్న చెప్పామండి, మధ్యాహ్నానికి అలా చేశారండి. రేపు నుంచి పని మొదలెడతారంటండి. ధన్యవాదాలండి మంత్రి గారికి.
మంత్రి మంత్రి గారికి మరి నమస్కారం. మేము ఒకటో వార్డు అండి, హుకుంపేట పాత పంచాయతీ ఆఫీసు. మరి కాలువ నిండిపోతుందని మేము మీడియానికి ఇచ్చాము. అది చూసి మంత్రి గారు వచ్చి సమస్యల నుండి మమ్మల్ని విడుదలలోంచి మమ్మల్ని లేపారు. కాలువ మరి పాతిక లక్షల రూపాయలకి మాకు సెలక్షన్ చేశారండి. మరి ఆ కాలువ చేసినందుకు మరి ఆయనకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. మంత్రి గారు మరి మా సమస్యలు మా బాధలు ఈయన వెంటనే ఆయన మమ్మల్ని స్పందించినందుకు ఆయనకి మరి ఆ ఓటు కూడా మా వీధిలో అందరి చేత కూడా ఆయనకు ఓట్లు వేయించి ఆయన గెలిపించే మరి చేస్తున్నామండి మేము. ఆయనకు మరి ధన్యవాదాలండి.